తుక్కుగూడలో జనజాతర సభకి కాంగ్రెస్ పార్టీ ప్రతిష్టాత్మకంగా నిర్వహించేందుకు సన్నాహాలు చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇదే తుక్కుగూడలో అసెంబ్లీ ఎన్నికల ముందు బహిరంగ సభ నిర్వహించి 5 గ్యారంటీలు ప్రకటించి సానుకూల ఫలితం రాబట్టారు. ఇప్పుడు లోక్సభ ఎన్నికల ముందు ఇదే జాతీయ స్థాయిలో మేనిఫెస్టోను ప్రకటించేందుకు కూడా సన్నాహాలు చేస్తున్నారు. ఎలాంటి గ్యారంటీలు ఇస్తారు, ప్రజలను ఏ విధంగా కన్విన్స్ చేస్తారు? జాతీయ స్థాయిలో మేనిఫెస్టో అంటే దేశం మొత్తం దృష్టి ఇక్కడే కేంద్రీకరించబడుతుంది. ఏం చేస్తున్నారు ముఖ్యమంత్రి కానీ కాంగ్రెస్ పార్టీ కానీ తెలుసుకుందాం. సార్ నమస్తే అండి. మరొక ప్రతిష్టాత్మకమైన సమావేశం రేపు తుక్కుగూడలో ఎలా ఉండబోతోంది?
100% ఏ రకంగా అయితే తుగ్గూడలో సమావేశం పెట్టినాక 6 గ్యారంటీలు అమలు తర్వాత తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటైందో, రేపు తుక్కుగూడ సభ అనేది ఏదైతే సంబంధించి ప్రారంభం అంటే ఇది 100% రేపు పొద్దున అక్కడ మేనిఫెస్టో లాంచ్ అయినాక 100% తెలంగాణకి వెళ్ళి అత్యధిక సీట్లు గెలిపించి ఢిల్లీలో ఇండియా కూటమి ప్రభుత్వ ఏర్పాటుకి క్రియాశీలక పునాది అనేది రేపు తుగ్గూడలో పాతబోతున్నాము. 100% తెలంగాణలో ఎట్లయితే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటైందో ఢిల్లీలో కూడా కాంగ్రెస్ ఇండియా కూటమి ప్రభుత్వం ఏర్పాటు కాబోతుంది.
సోనియా గాంధీ నోట 6 గ్యారంటీలు ఆ రోజు తుక్కుగూడలో ఆవిడే స్వయంగా చదివి వినిపించారు. తెలంగాణ ప్రజానికి కూడా చాలా వరకు కన్విన్స్ అయ్యారు 6 గ్యారంటీల పట్ల. ఈసారి 5 గ్యారంటీలు అంటున్నారు, ఏ విధంగా ఉండబోతున్నాయి?
గ్యారంటీలు ఏమున్నాయో సంబంధించి తెలంగాణ విభజన సమయంలో తెలంగాణకి ఏమి అన్యాయం జరిగిందో, ఏవైతే హామీలు ఇవ్వనో దానికి సంబంధించి రేపు దాన్ని అనౌన్స్ చేయడం జరుగుతుంది. ఇచ్చిన ప్రతి హామీని 6 గ్యారంటీలతో పాటు 428 మా స్కీమ్స్తో పాటు అదనపుగా రేపు ఢిల్లీలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి, ఇండియా కూటమి అధికారంలోకి వచ్చినాక ఇచ్చే హామీల్ని రేపు రిలీజ్ చేస్తాం. అవన్నీ వర్గాలకి, బడుగు బలైన వర్గాలకి, యువకులకి, విద్యార్థులకి అందరినీ మెప్పించే విధంగా, అందరూ కోరుకునే విధంగా, అందరూ ఏదైతే రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్ర చేపట్టినప్పుడు వారు ఏదైతే ప్రజల మధ్యలోకి వెళ్ళి తెలిసిన సమస్యల మేరకు ఈ హామీల్ని పెట్టడం జరుగుతుంది. ఇచ్చిన ప్రతి హామీని కూడా అమలు చేస్తాము.
దేశంలో ఉన్న సమస్యలు మొత్తం మీ ఈ 5 గ్యారంటీల్లో ప్రతిబింబించాలి. ఎందుకంటే అనేక సమస్యలు దేశవ్యాప్తంగా, ఏటా 2 కోట్ల ఉద్యోగాలు అన్నారు, నిరుద్యోగ భృతి అన్నారు, ఎన్నో అమలు కాని హామీలు అలాగే పేరుకుపోయినాయి. అవన్నీ ప్రతిబింబిస్తాయా రేపు మీరు ప్రకటించే మేనిఫెస్టోలు?
100% ప్రతి హామీ అదే చెప్తున్నారు. రైతులకి, విద్యార్థులకి, యువకులకి, మహిళలకి, బడుగు బలహీన వర్గాలకి అందరినీ దృష్టిలో పెట్టుకొని ముఖ్యంగా పేదరికాన్ని ఏదైతే పేద ప్రజలకి ఉపశమనం కల్పించే విధంగా, వాళ్ళకు కొంచెం రిలీఫ్ ఇచ్చే విధంగా ఈ హామీలు ఉండబోతున్నాయి.
ఏమన్నా ఇండియా కూటమి నుంచి నాయకులు రేపు ఈ సభకు వచ్చే అవకాశం ఉందా?
ఆ సంబంధించి దానిపైన మా పార్టీ పెద్దలు, సంబంధించిన వర్కింగ్ ప్రెసిడెంట్ గారు కానీ ముఖ్యమంత్రి గారు దానిపైన మాట్లాడతారు.
ఫైనల్గా ఎంతమంది వచ్చే అవకాశం ఉంది? 10 లక్షలని మీ నాయకుడు అంటున్నారు.
10 లక్షల పైన. ఇది కేవలం కాంగ్రెస్ పార్టీ ఏర్పాటు చేస్తున్న సభ కాదు. ఈ యొక్క 100 రోజుల్లో ఏదైతే కాంగ్రెస్ పార్టీ ద్వారా లబ్ధి పొందిన ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున ఈ యొక్క సభలో పాల్గొంటారు. ఈ జనజాత సభ 10 లక్షల పైన ప్రజలు సంబంధించి ఇక్కడ ఈ సభలో పాల్గొని ఈ సభని విజయవంతం చేస్తారు.
లోక్సభ ఎన్నికల సమర శంఖారావం రేపు తుక్కుగూడ సభతో మొదలవుతుంది అనుకోవచ్చా?
కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని పనిచేయదు. ప్రజలకి మెరుగైన పరిపాలన అందించాలని చెప్పి మేము పనిచేస్తాము. ఆ సందర్భంలో ఎన్నికలు వచ్చినప్పుడు ఆ సంబంధించి మా అందించిన పరిపాలన దిశగానే మేము సంబంధించిన ఇచ్చిన హామీలు మేము చెప్పడం జరుగుతుంది. దాని మేరకు ప్రజలు మాకు ఓటేస్తారు. అండ్ రేపు సంబంధించి రేపు అదనపుగా మేము ఇచ్చే హామీలపైన మేము సంబంధించి పెడుతున్నాము. ఆల్రెడీ మేము ఎలక్షన్ మోడ్లో వెళ్ళడం జరిగింది. సంబంధించి క్షేత్రస్థాయిలో కొత్తగా మేము వెళ్ళి ప్రచారం చేయాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది. 100 రోజుల మా పరిపాలన చూసిర్రు, ప్రజలు చూసిర్రు కాబట్టి 100%గా మాకు పట్టం కడతారు, మమ్మల్ని నమ్ముతారు, మాకు ఓటేస్తారని సంపూర్ణ విశ్వాసం మాకుంది.
లాస్ట్ బట్ not least, 100 రోజుల పరిపాలన మీరు గుర్తు చేశారు కాబట్టి 100 రోజుల పరిపాలనలో కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది? రైతాంగం వ్యవస్థ మొత్తం పూర్తిగా నిర్వీర్యమైంది, కనీసం నీళ్ళు ఇచ్చే పరిస్థితి లేదు ఈరోజు కాంగ్రెస్ పార్టీ అని కేటీఆర్ ప్రతిరోజు విమర్శిస్తున్నారు. హరీష్ రావు గారిని ఏం చెప్తారు మీరు?
ఈరోజు ఏదైతే మెరుగైన పరిపాలన అందిస్తూ ఎవరికన్నా బాధ ఆవేదన ఉన్నా వ్యక్తపరిచే ఒక స్వేచ్ఛ ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో వచ్చిందంటే అది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక. ఈరోజు నిజంగా వ్యక్తులు సంబంధించి బాధ ఆవేదన ఉంటే ఏదైతే ధర్నా చౌక్కి వెళ్ళి ధర్నా చేసుకునే ఒక స్వేచ్ఛ వచ్చిందంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక. రైతులకు సంబంధించి వారికి సంబంధించిన రైతు బంధు కానివ్వండి, ఏదైతే విద్యార్థులకు సంబంధించి యువకులకు సంబంధించి 30,000 పైన ఉద్యోగ పత్రాలు అందించడం కానివ్వండి, మహిళలకి ఉచిత బస్ ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ కానివ్వండి, 5 లక్షల రూపాయలు ఉన్న ఆరోగ్యశ్రీ 10 లక్షలకు పెంచడం కానివ్వండి, ఏదైతే సంబంధించి 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ అందుబాటులోకి తీసుకురావడం కానివ్వండి, 200 యూనిట్ల ఉచిత కరెంట్ ఇవ్వడం కానివ్వండి, దాంతోపాటు నియోజకవర్గానికి 3,500 ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం కానివ్వండి, దానితో పాటు ఏదైతే మహిళలు మెరుగుపరిచే విధంగా మహిళలకు ఏదైతే ప్రోత్సహించే విధంగా జీరో వడ్డీ రుణాలు ఇవ్వడం కానివ్వండి, ఇవన్నీ కూడా కేవలం 100 రోజులలో కాంగ్రెస్ ప్రభుత్వం అందుబాటులోకి తీసుకొని వచ్చింది. ఏదైతే 5 సంవత్సరాల్లో ప్రజలు కోరుకునే విధంగా ఏ కళతోటి కాంక్షతోటి ప్రతి తల్లి తెలంగాణ కావాలని చెప్పి కోరుకుందో, ఆ కళ నెరవేరాలని చెప్పి సోనియమ్మ తెలంగాణ రాష్ట్రం ఇచ్చిందో, మా గౌరవ ముఖ్యమంత్రి గారు ఆ కళల్ని నెరవేరుస్తారు. కాంగ్రెస్ పరిపాలన ఆ విధంగా ఉంటుంది. మేము 100% బాధ్యతతోటి పనిచేస్తున్నాం కాబట్టి ప్రభుత్వానికి భయపడాల్సిన అవసరం లేదు.
ఇదే మీరు కేటీఆర్కి ఇస్తున్న సమాధానం అనుకోవచ్చా?
100% ఏ ప్రభుత్వం అన్నా బాధ్యతతోటి పనిచేసినప్పుడు భయపడాల్సిన అవసరం లేదు. మా దగ్గర బాధ్యత ఉంది కాబట్టి మాకు భయం లేదు.
Thank you Venkat. అది పరిస్థితి. రేపు ఖచ్చితంగా ఇటు తుక్కుగూడ సభను విజయవంతం చేస్తాం. జాతీయ స్థాయిలో మేనిఫెస్టో ప్రకటిస్తాము. జాతీయ స్థాయిలో పేరుకుపోయిన సమస్యలు కూడా ఇటు విద్యార్థి కానీ, రైతాంగం కానీ, ఇతరత్ర అన్ని సమస్యలను కూడా పరిష్కరించే దిశగా మేనిఫెస్టో ఉంటుంది అనే అంశాన్ని ఎమ్మెల్సీ బలమూరి వెంకట్ చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, హైదరాబాద్.